అందమైన చందమామ అందరాని చందమామ, అందమైన చందమామ అందరాని చందమామ, అమ్మా నా చేతిలోని అద్దంలో చిక్కినాడే, అమ్మా నా చేతిలోని అద్దంలో చిక్కినాడే. అందమైన చందమామ అందరాని చందమామ. రెక్కలు నాకుంటే నా ఒక్క ఎగురు ఎగిరిపోనా, రెక్కలు నాకుంటే నా ఒక్క ఎగురు ఎగిరిపోనా, నెలవంకతో ఆటలాడి నీ ఒడికే తిరిగి రానా, నెలవంకతో ఆటలాడి నీ ఒడికే తిరిగి రానా. అందమైన చందమామ అందరాని చందమామ. గున్నమామి కొమ్మలలో సన్నజాజి రెమ్మలలో, గున్నమామి కొమ్మలలో సన్నజాజి రెమ్మలలో, నక్కి నక్కి దొంగల్లే నన్ను చూసి నవ్వినాడే, నక్కి నక్కి దొంగల్లే నన్ను చూసి నవ్వినాడే. అందమైన చందమామ అందరాని చందమామ. లెక్కలేని చుక్కలకి చక్రవర్తి చందమామ, లెక్కలేని చుక్కలకి చక్రవర్తి చందమామ, నీలి నీలి మబ్బులలో తేలిపోవు చందమామ, నీలి నీలి మబ్బులలో తేలిపోవు చందమామ. అందమైన చందమామ అందరాని చందమామ, అందమైన చందమామ అందరాని చందమామ, అమ్మా నా చేతిలోని అద్దంలో చిక్కినాడే, అమ్మా నా చేతిలోని అద్దంలో చిక్కినాడే. అమ్మా.